Welcome to Om Shri Ganapati channel. Welcome to Om Shri Ganapati channel. విఘ్నులైన పెద్దలకు, నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కు మరియు నూతన ఔత్సాహికులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈవేళ మనం చక్కటి అంశంతో ప్రయాణిద్దాం. కర్మ. కర్మ గురించి ఈవేళ మనం చక్కగా తెలుసుకుందామండి. మీ విలువైన సమయాన్ని మన ఓం శ్రీ గణపతి ఛానల్ కేటాయించండి. మీ అద్భుతమైనటువంటి ఆలోచనలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఈవేళ మనం కర్మ గురించి తెలుసుకుందాం. కర్మ మూడు రకాలుగా ప్రయాణిస్తుంటుంది. అది సుకర్మ, అకర్మ, వికర్మ. మనలోని చైతన్య ఆత్మ శరీరం ద్వారా దైహిక మానసిక క్రియలకే కర్మ అని పిలవడం జరుగుతుంది. మనలోని చైతన్య ఆత్మ శరీరం ద్వారా దైహిక మానసిక క్రియలకే కర్మ అని పిలవడం జరుగుతుంది. ఆలోచించడం, వినడం, చూడడం, మాట్లాడడం మొదలైనవన్నీ కూడా కర్మల కిందే వస్తాయి. ఆలోచించడం, వినడం, చూడడం, మాట్లాడడం మొదలైనవి కర్మలే. ఆత్మ స్మృతిని, పరమాత్మ స్మృతిని కలిగి ఉంటూ అరిషడ్వర్గాలను అంటక చేసే కర్మయే సర్వోన్నతమైన సుకర్మ అని అంటారు. ఆత్మ స్మృతిని చేసుకుంటూ, ఆత్మ స్మృతిని కలిగి ఉంటూ, పరమాత్మ స్మృతిని జోడిస్తూ కలిగి ఉండేటువంటి విధానాన్ని, అదేవిధంగా అరిషడ్వర్గాలను జయించేటువంటి శక్తి కలిగినటువంటి ఆత్మను, అటువంటి ఆత్మ యొక్క కర్మ ఫలితాన్ని మనం సుకర్మ అని అంటారు. పంచవికారములతో మూలమైన దేహాభిమానంతో చేసే కర్మలను వికర్మ అని అంటారు. పంచవికారాలతో అంటే కామ, క్రోధ, మదమాత్సర్యాలతో చేసేటువంటి దేహాభిమానంలో చేసేటువంటి ఆ కర్మలనే మనం వికర్మ అని అంటారు. సత్యత్రేత యుగాలలో దేవతలు చేసేటువంటి కర్మలకి అకర్మ అని అంటారు. సత్యత్రేత యుగాలలో దేవతలు గావించేటువంటి కర్మకే అకర్మ అని అంటారు. ఈ సత్యత్రేత యుగాలలో కర్మకు పాప పుణ్యాలుండవు. ఇక్కడ ముఖ్య గమనిక, ఈ సత్యత్రేత యుగాలలో కర్మకు పాపపుణ్యాలు లెక్కించబడవు. ఈ సత్యత్రేత యుగాలలో దేవతలు ఆత్మస్మృతిలో ఉంటారు. ఈ సత్యత్రేత యుగాలలో దేవతలు ఆత్మస్మృతిలో ఉంటారు, పరమాత్మని స్మృతిలో ఉండరు. వాస్తవానికి మన ఆత్మ యొక్క సహజ సంస్కారములు శాంతి, ఆనందము, జ్ఞానము, ప్రేమ, పవిత్రత మరియు శక్తి. మరొకసారి తెలుసుకుందామండి. వాస్తవానికి ఆత్మ యొక్క సహజ సంస్కారములు శాంతి, ఆనందము, జ్ఞానము, ప్రేమ, పవిత్రత మరియు శక్తి. ఆత్మ దేహాభిమానమునకు వశమై కామక్రోధ లోభ మొదలగు వికారాలకు లోనై తన నిజ గుణాలను కోల్పోతుంది. నిజానికి ఆత్మ దేహాభిమానంలో వశమై కామక్రోధ లోభ మొదలగు వికారాలకు లోనై తన నిజ గుణాలను కోల్పోతుంది. వీటిని జయించినప్పుడే ఆత్మకు ఆనందము, శాంతి ప్రాప్తించును.
ఆత్మ పావనం అవ్వాలంటే, ఆత్మ పావనం అవ్వాలంటే కేవలం పరమాత్ముని జ్ఞానం ద్వారానే చైతన్య శక్తి గల ఆత్మ పావనంగా అవుతుంది. జ్ఞానసాగరుడు, జ్ఞానసాగరుడు సృష్టికి బీజరూపుడు, శుద్ధ చైతన్యమూర్తి, సదా పావనుడైన శివపరమాత్మ స్మృతియే ఆత్మను పావనం చేస్తుంది. శరీరం ద్వారా చేసే కర్మలు ఆత్మలో సంస్కారాలుగా తయారవుతున్నవి. శరీరం ద్వారా చేసే కర్మలు, శరీరం ద్వారా చేసే కర్మలు ఆత్మలో సంస్కారాలుగా తయారగుచున్నవి. ఈ సంస్కారాలను బట్టి ఆత్మ పునర్జన్మ తీసుకుంటుంది. ఈ సంస్కారాలను బట్టే ఆత్మ పునర్జన్మ తీసుకుంటుంది. శరీరం ద్వారా కష్ట సుఖాలు అనుభవించేది ఆత్మయే. శరీరం ద్వారా కష్ట సుఖాలు అనుభవించేది ఆత్మయే. చేసిన కర్మలను బట్టి పుణ్యాత్మ లేదా పాపాత్మగా పిలువబడుతుంది. చేసిన కర్మలను బట్టి, చేసిన కర్మలను బట్టి పుణ్యాత్మ లేదా పాపాత్మ అని పిలువబడుతుంది. దీనిని బట్టి మనకు తెలిసినది ఆత్మ పాపపుణ్యాలకు అతీతం కాదు. దీనిని బట్టి మనకు తెలుస్తుంది ఏంటి? ఆత్మ పాపపుణ్యాలకు అతీతం కాదు. ఆత్మలో సూక్ష్మశక్తులైన మనసు, బుద్ధి, సంస్కారాలు ఉంటాయి. ఇది ముఖ్య గమనిక అండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మన ఆత్మలో సూక్ష్మశక్తులైనటువంటి మనసు, బుద్ధి, సంస్కారాలుగా ఉంటాయి. వీటి గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకుందామండి మన లాంగ్ వీడియోలో. అంతవరకు సెలవు. మీ విలువైన సమయాన్ని మన ఓం శ్రీ గణపతి ఛానల్కు కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మీ విలువైన ఆలోచనలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతవరకు సెలవు. మీ శ్రేయోభిలాషి, ఓం శ్రీ గణపతి channel. Please subscribe, like and share. మీ విలువైనటువంటి కాలాన్ని, సమయాన్ని మన ఓం శ్రీ గణపతి ఛానల్కి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములండి. అంతవరకు సెలవు. శుభమస్తు. Thank you.